హలో అండి, మాది Vani sarees near 25 years నుండి రన్ చేస్తున్నాము. బోడుప్పల్లో నియర్ ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ఉంటుంది.
ఈరోజు ఏం కలెక్షన్ చూపిస్తున్నారు సార్ మాకు?
మేడం, మాకు ఇది జస్ట్ 2 డేస్ బ్యాక్ మనకు స్టాక్ వచ్చింది. ప్యూర్ 2G gold అని కంచిపట్టు sarees.
Kanchipattu saris,
Madam,
బోనాల స్పెషల్ శారీసా?
Yeah madam, yeah madam, అవును మేడం.
Kanchipattu
ఇది పళ్ళు వస్తుంది, డిజైన్ ఈ విధంగా వస్తుంది.
మంచి హెవీ పళ్ళు, మనకి మంచి లాంగ్ బార్డరు, పైన వచ్చేసి షార్ట్ బార్డర్.
అవును మేడం. ఇది blouse madam.
Okay, sari price sir?
Madam, ఇది మార్కెట్లో ఇప్పుడు 15 నుండి 18,000 వరకు అమ్ముతుంటారు. మనం ప్రైస్ వచ్చేసి ఓన్లీ 10,500 మేడం.
10,500.
Yeah madam.
దీంట్లో కలర్స్ ఉన్నాయా సార్?
ఉన్నాయి మేడం, 5 కలర్స్ వస్తుంటాయి మేడం.
గ్రీన్ కలర్ చాలా బాగుంది, ప్యారెట్ గ్రీన్, బ్లూ. ఈ ఆన్లైన్ ఆర్డర్ చేస్తారా సార్?
వస్తున్నాయి మేడం. గోల్డ్ చాలా బాగుంటుంది మేడం, ఇది మంచి కాంబినేషన్. గోల్డ్ ఇది ఒక్క డిజైన్ వచ్చేసింది,
డిజైన్ కొంచెం వేరియేషన్ ఉంది, పికాక్ డిజైన్ వచ్చేసి.
వేరియేషన్ ఉంది. యా మేడం, ఇలా దాదాపు 25 సారీస్ ఉన్నాయి మేడం మన దగ్గర.
25 శారీస్ ఉన్నాయి.
25 సారీస్ ఉన్నాయి.
చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఒక్క శారీ తీసుకున్నా కూడా షిప్పింగ్ అయితే చేస్తారు.